అందరికీ నమస్తే. వర్షం పడేటట్టుంది. అందరికి ఒక ముచ్చట చెప్దాం అనుకుని వచ్చిన. ఏమైందంటే, తెలంగాణలో బాపు KCR గారి పాలనలా అప్పులు చేసిండు, అప్పులు తెస్తాండు, అప్పుల తెలంగాణ చేసిండు అనేసి ప్రతి ఒక్క సన్నాసి సవటా దద్దమ్మ మొరిగిండ్రు. అప్పు సప్పు చేసిండు, ఏం చేసిండో, ఉపాసం ఉన్నాడో, అటుకులు కుక్కిండో, ఏం చేసిండో తెలియదు. కానీ ప్రతి బిడ్డకు, తెలంగాణ బిడ్డకు సంక్షేమ పథకాలు అందించిండు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు, మిషన్ భగీరథ తోటి తాగు నీళ్ళని తీసుకొచ్చిండు, ప్రతి ఇంటికి నల్లా నీళ్ళు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, KCR కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇచ్చిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాల పథకాలు అందించిండు. ప్రతి జిల్లాకు కలెక్టరేట్ కట్టిండు, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టిండు, ప్రతి జిల్లాను సర్వాంగ సుందరంగా సుందరీకరణ చేసిండు తెలంగాణను. ఒకప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు KCR పాలనలో ఎట్లయింది తెలంగాణ అనే విధంగా చేసిండు. దేశానికి తలమానికంగా తెలంగాణను నిలిపిండు. మరి ఈ 6 నెలల్లా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, గుంపు మేస్త్రి ప్రభుత్వం. ఈ 6 నెలల్లా 190 రోజులల్లా రోజుకు 158 కోట్ల చొప్పున అప్పులు చేస్తాండు. మరి అప్పులు చేసి కళ్యాణ లక్ష్మిలా ఇస్తా అన్న తులం బంగారం ఇచ్చిండా? ముసలవ్వలకు 2000 పెన్షన్ 4000 చేసిండా? మరి రైతు బంధు కాదు, రైతు భరోసా 15,000 చేసిండా? రైతన్నలకు 2 లక్షల రుణం మాఫీ చేసిండా? మరి మిషన్ భగీరథ తోటి కొత్తగా పైపులు ఏమన్నా వేసిండా? దళిత బంధు ఇచ్చిండా? బీసీ బంధు ఇచ్చిండా? లేకపోతే మా విద్యార్థులకు స్కూటీలు ఇచ్చిండా? ఏమిచ్చిండని అప్పులు చేసిండు? ఈ 190 రోజులల్లా, ఈ 6 నెలలల్లా 30,118 కోట్ల అప్పులు చేసిండు. దేనికి చేసిండు? దేనికి యూజ్ చేస్తాండు? మరి సోకాల్డ్ మేధావులు ఒక్కరు కూడా మొరుగుతలేరు. ఈ అప్పులు కనబడతలేవా? KCR గారంటే తెలంగాణను దేశంలో నెంబర్ 1 చేసిండు. మరి గుంపు మేస్త్రి ఈ అప్పులతోటి ఏం చేస్తాండు? ఒక్కసారన్నా అడగరాదన్రయ్య, తెలంగాణ ప్రజల కోసమైనా అడుగుర్రి.